యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివ్యా.
సరేలే మమ్మీ. అక్కడ
ఒక పళ్ళెం ఇచ్చేయండి స్వామి, అందులో పెట్టేస్తారు చెక్కలన్నీ.
అయ్యా కొబ్బరి చిప్పలు పీచు తీసేసి కవర్ ఇందులో వేసి ఇందాక నైవేద్యం పెట్టినవి ఈ పళ్ళె ఈ బేసిన్లో వేయండి. ఇప్పుడు నైవేద్యం పెట్టేవి పైన పెట్టండి. ఆ కొబ్బరి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ అమ్మ చుట్టూ నీళ్లు తిప్పిన తర్వాత అద్దండి. ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూరానంద నీరాజనాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి రక్షాం ధారయామి. జయద్రమారమణ గోవింద.
ఒకసారి
లేదా రెండు మూడు ఆకులు వేసి ఆ అది అదొక దళం మధ్యలో మధ్యలో ఉండాలి.
మధ్యలో
అవి అవి తీయాలమ్మా.
ఏమో అడుగు పంతులు.
వేసేయమ్మా, అన్నిట్లో వేసేసేయి.
అన్ని ప్రసాదం లేదు. అడుగు.
ఆ కొబ్బరి నీళ్ళు ఇందులో పోసేయండి. కొబ్బరి నీళ్ళల్లో మిగిలిన మీ చేతిలో మిగిలిన తులసాకు.